నిజామాబాద్ పట్టణ జిల్లా ప్రజలకి రాబో మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో అడిగిడి తెలుగు నూతన సంవత్సరం జరుపుకోబోతున్నటువంటి మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. K6 ప్రేక్షకులకి, మిగతా వారందరూ కూడా ఈ సంవత్సరంలో నిజామాబాద్ పట్టణము జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే దశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిజామాబాద్కి రావాల్సినటువంటి ఏళ్ల తరబడి కలగా ఉన్న ఇంజనీరింగ్ కళాశాల, ఏళ్ల తరబడి కలగా ఉన్న అగ్రికల్చర్ కళాశాల, దాదాపు 500 కోట్ల రూపాయల మేర రోడ్లు, ఇవాళ కొత్తగా TIFUDC నుంచి 60 కోట్లు పట్టణానికి పెట్టి రోడ్ల ఆధునీకరణ చేస్తూ ఉన్నాం. అన్ని అంగులతో నిజామాబాద్ పట్టణాన్ని ఈ రాష్ట్రంలో ఒక గొప్ప పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కులాలకి, మతాలకి, కుల విద్వేషాలకి లొంగకుండా తన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ జిల్లాని, ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దశగా మనందరి ప్రయత్నం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.